2023లో హర్దీప్ సింగ్ నిజ్జర్ హత్య జరిగిన తర్వాత కెనడా భారత్ యొక్క దౌత్య సంబంధాలు పూర్తిగా దెబ్బతిన్నాయి. దీనికి ప్రధాన కారణం ఆ దేశ ప్రెసిడెంట్ జస్టిన్ ట్రూడో చేసినటువంటి వ్యాఖ్యలే. ఆ తర్వాత రెండు దేశాలు పూర్తిగా దూరం అవడం, మన విద్యార్థుల్ని, స్టూడెంట్స్ని కూడా చాలా వరకు ఇబ్బందులకు గురి చేయడం, హిందువుల్ని కూడా ఇబ్బందులకు గురి చేయడం జరిగింది. ఈ ఖలిస్తానీ ఉగ్రవాదులు పంజాబ్ దగ్గర సపరేట్గా ఒక దేశం తయారు చేయడానికి ప్రణాళికలు రచించారు. అయితే మనం ఇప్పటి నుంచి కాదు, 1985లో ఎయిర్ ఇండియా విమానం కూల్చివేసినప్పటి నుంచి కూడా మనం ఒట్టావాకి అనేక విధాలుగా ఫిర్యాదులు చేసినా ఎటువంటి చర్యలు చేపట్టలేదు, కనీసం దీని గురించి స్పందించలేదు. అయితే 2023 నుంచి పూర్తిగా భారత్ కెనడా దౌత్య సంబంధాలు దెబ్బతిన్నాయి. ఎప్పుడైతే మార్క్ కార్నీ ఇప్పుడు కెనడా ప్రధానిగా వచ్చాడో అప్పటి నుంచి మళ్ళీ భారత్ కెనడా యొక్క సంబంధాలు అయితే మెరుగుపడుతున్నాయి. ఇప్పుడు దీని గురించి కెనడా సెక్యూరిటీ ఇంటెలిజెన్స్ సర్వీస్ అయితే ముఖ్యంగా ఈ ఖలిస్తానీ ఉగ్రవాదుల గురించి చెప్పడం జరిగింది. భారత్లో విధ్వంసాలు సృష్టించడానికి, అల్లర్లు సృష్టించడానికి ఖలిస్తానీ అతివాదులు ఇక్కడి నుంచే ప్రణాళికలు రచిస్తున్నారు, అలాగే ఫండింగ్ కూడా ఏర్పాటు చేసుకుంటున్నారు అంటూ తీవ్రమైనటువంటి సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేసింది. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే ఒట్టావా ఇంతవరకు కూడా ఈ ఖలిస్తానీ ఉగ్రవాదుల్ని అతివాదులని ఇంతవరకు ప్రస్తావించలేదు. మొట్టమొదటిసారి అతివాదులుగా ఈరోజైతే ప్రస్తావించి తన యొక్క వార్షిక నివేదికలోనైతే వెల్లడించింది, లిఖించింది. సో ఇప్పుడు ఖలిస్తానీ ఉగ్రవాదులకి ఇది కంగు తినే వార్త అని చెప్పొచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు భారత్ కెనడా కూడా సంబంధాలు మెరుగుపరుచుకోవడం, ఈ మార్కు కార్నీ వచ్చిన తర్వాత నరేంద్ర మోదీ గురించి ప్రశంసించడం, అలాగే భారత్ కెనడా ముందులాగే ఇక నుంచి దౌత్య సంబంధాలు నెరవేరుస్తాయని చెప్పడం, ఇప్పుడు కెనడాలో జరుగుతున్నటువంటి G7 శిఖరాగ్ర సదస్సుకి మోదీని ఆహ్వానించడం, ఆయన్ని గౌరవించడం, దీంతో పాటు అక్కడి నుంచి ట్రంప్ వెళ్ళిపోవడం, ఇవన్నీ చూసుకున్నట్లయితే ఈ ఖలిస్తానీ ఉగ్రవాదులు కంగు తిన్నారని చెప్పొచ్చు.